ఒకప్పుడు టాప్ హీరోయిన్గా టాప్ సినిమాలు చేసి సత్తా చాటిన నటి. ఇండియాలోనే అగ్రస్థానంలో కొనసాగిన ఆ హీరోయిన్ జీవితం మాత్రం చాలా డిఫరెంట్. చైల్డ్ ఆర్టిస్టుగా ప్రయాణం మొదలుపెట్టి హీరోయిన్ స్థాయికి ఎదిగిన ఈ హీరోయిన్ 100కు పైగా సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ స్టేటస్ అందుకుంది. వెండితెరపై ఒక వెలుగు వెలిగిన ఈమె చివరి రోజుల్లో అత్యంత దయనీయ స్థితిలో కన్నుమూసింది. ఆమె ఎవరో కాదు, అందాల తార అశ్విని. సినీ ప్రపంచంలో స్టార్డమ్తో వెండితెరపై ఓ వెలుగు వెలిగిన అశ్విని సీక్రెట్గా పెళ్లి చేసుకుని జీవితాన్ని నాశనం చేసుకుందా? అశ్వినిని భర్త మోసం చేశాడా? తన జీవితం ఎలా ముగిసింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్ టాప్ హీరోల సరసన నటించిన అమ్మడు అశ్విని 90స్లోనే తెలుగులో నటించటం మానేసింది. ఆ తర్వాత తమిళ సినిమాలకే పరిమితమైపోయింది. నెల్లూరు జిల్లాలో పుట్టిన ఈ అచ్చ తెలుగు ముద్దుగుమ్మ చైల్డ్ ఆర్టిస్టుగా నటించి ఆ తర్వాత హీరోయిన్ అయింది. 1967 జూలై 14న పుట్టిన అశ్విని సీనియర్ నటి భానుమతి తీసిన భక్త ధ్రువ చిత్రంలో చైల్డ్ ఆర్టిస్టుగా నటించింది. ఆ తర్వాత చదువులపై శ్రద్ధ పెట్టి కొన్నాళ్లపాటు సినిమాలకు దూరంగా ఉంది. ఇంటర్ చదువుతున్న సమయంలోనే ఓ తమిళ సినిమా ఆఫర్ రావటంతో కథానాయికగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఆ cinema super hit. First movie super hit కావటంతో telugu, తమిళంలో వరుస ఆఫర్స్తో బిజీగా మారిపోయింది. అనాదిగా ఆడది, భలే తమ్ముడు, అరణ్యకాండ, కలియుగ పాండవులు, చూపులు కలిసిన శుభవేళ, పెళ్లిచేసి చూడు, కొడుకుదిద్దిన కాపురం ఇలా telugu, తమిళం, మలయాళం భాషలలో మొత్తం 100కు పైగా చిత్రాల్లో నటించింది. ఇలా కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే రచయిత పువియరసు మనవడిని రహస్యంగా వివాహం చేసుకుందని వార్తలు వచ్చాయి. అయితే వైవాహిక జీవితం సరిగ్గా సాగలేదు. కొంతకాలానికే ఆమె భర్త తనను మోసం చేసి విడిచిపెట్టి వెళ్ళిపోయాడన్న రూమర్స్ కూడా వచ్చాయి. ఒంటరిగా ఉన్న అశ్విని కార్తీక్ అనే పిల్లవాడిని దత్తత తీసుకుని పెంచుకుంది. అయితే భర్త చేసిన మోసాన్ని తలుచుకుని అశ్విని ఎంతగానో కుంగిపోయింది. అది ఆమె ఆరోగ్యాన్ని దెబ్బకొట్టింది. గుండెనిండా శోకం నింపుకున్నా పైకి మాత్రం నవ్వుతూ కనిపిస్తూ సినిమాలు చేసుకుంటూ పోయింది. కానీ అటు కెరీర్ గ్రాఫ్ కూడా పడిపోసాగింది. మొదట సీరియల్స్లో నటించటానికి ఇష్టపడని ఆమె తర్వాత వెండితెరపై అవకాశాలు తగ్గిపోవటంతో బుల్లితెరపైనా మెరిసింది. ఒకానొక సమయంలో ఆమె ఆరోగ్యం మరింత క్షీణించటంతో సినిమాల్లోనే కాదు, ఏ సినీ ఫంక్షన్లోనూ కనిపించలేదు. పేరుకు పెద్ద హీరోయినే కానీ ఆమె ఏ ఆస్తులూ కూడా కూడబెట్టలేదు. చెన్నైలో ఓ ఇల్లు మాత్రమే ఉండేదట. చివరి రోజుల్లో ఆర్థికంగా ఇబ్బందులకు గురై అది కూడా అమ్మేసిందని వార్తలు వచ్చాయి. అశ్విని చివరి రోజుల్లో ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా మారటంతో దాన్ని కూడా అమ్మేసి అద్దె ఇంట్లో నివసించిందని సమాచారం. 2012లో ఆమె రీ ఎంట్రీ ఇవ్వనున్నట్టు ప్రకటించింది. ఓ సీరియల్కు సంతకం కూడా చేసింది. కానీ ఆమె శరీరం సహకరించలేదు. తీవ్ర అనారోగ్యంతో చెన్నైలోని శ్రీరామచంద్రా మెడికల్ కాలేజీ ఆసుపత్రిలో చేరింది. వైద్యులు ఎంత ప్రయత్నించినా ఆమెను బతికించలేకపోయారు. అశ్వని 45 ఏళ్లకే తుది శ్వాస విడిచింది. 2012 సెప్టెంబర్ 23న మరణించింది. ఆమె కోరిక మేరకు తన సొంతూరైన నెల్లూరులో ఆమె అంత్యక్రియలు నిర్వహించారు. అయితే ఆమెను చెన్నై నుంచి నెల్లూరుకు తీసుకువెళ్ళడానికి కూడా ఆమె కుటుంబం దగ్గర డబ్బులు లేకపోవటంతో దర్శకుడు పార్థిబన్ ఆర్థిక సాయం చేశాడు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. ఇలా ఓ వెలుగు వెలిగిన ధృవతార అనాథలా మరణించింది. ఓ ఇంటర్వ్యూలో అశ్వని గురించి డైరెక్టర్ పార్థిబన్ ఇలా చెప్పుకొచ్చారు. మా పరిచయం పొందట్టి తేవై సినిమాతో మొదలైంది. ఆ సినిమాకు నేను మొదట వేరే హీరోయిన్ని అనుకున్నాను. కానీ ఆమె డేట్స్ ఇవ్వకపోవటంతో అశ్వినిని తీసుకున్నాను. ఆ పాత్రకు తను బాగా సెట్టయింది. ఆ సినిమా రిలీజైన కొంతకాలం తర్వాత నేను మళ్ళీ ఆమెను కలవలేదు. అయితే మధ్యలో తన పెళ్లి పత్రిక పంపించింది. కవి, రచయిత పువియరసు మనవడిని పెళ్లాడుతున్నట్టు తెలిపింది. నేను ఔట్డోర్ షూటింగులో ఉండటంతో పెళ్లికి వెళ్ళలేకపోయాను. ఆ తర్వాత ఓ రోజు నా కొడుకు రాధాకృష్ణన్ తన స్నేహితుడు కార్తీక్ తల్లి ఆస్పత్రిలో ఉందని, ఆమె చికిత్స కోసం డబ్బులు సేకరిస్తున్నామని చెప్పాడు. ఆమె మరెవరో కాదు, అశ్వని అని ఆలస్యంగా తెలిసింది. కానీ అప్పటికే పరిస్థితి చేయి దాటిపోయింది. చివరకు 2012 సెప్టెంబర్ 23వ తేదీన 45 ఏళ్ల వయసులో ఊపిరితిత్తుల క్యాన్సర్తో ఆమె కన్నుమూసింది. తన కొడుకును చదివించే బాధ్యత నేను భుజాన వేసుకున్నాను అని చెప్పాడు పార్థిబన్. అనేక చిత్రాల్లో నటించి మంచి పేరు తెచ్చుకొని సినీ ఇండస్ట్రీలో హోమ్లీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న అశ్వని 1985లో నందమూరి బాలకృష్ణ నటించిన భలే తమ్ముడు మూవీతో హీరోయిన్గా ప్రవేశించింది. కలియుగ పాండవులు మూవీలో విక్టరీ వెంకటేష్ మేనత్త కూతురిగా నటించింది. ఇలా దాదాపు 10 ఏళ్లపాటు ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన తార లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతూ మరణించటం చాలా బాధాకరం.